పోయినండి నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఈ స్టేజ్ మీద ఇంత మంచి అవార్డు మన సార్ వాళ్ళకుగా తీసుకోవడము ఫస్ట్ ఆఫ్ ఆల్ బెస్టేజ్ మేనేజ్మెంట్కి గౌతమ్ బాలి సార్ దీపక్ సూ సార్ కన్వర్ బీర్ సార్కి ఎల్లో వెళ్ళలో రుణపడి ఉంటాం మేము థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆల్ మన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తర్వాత ఈ బిజినెస్ మై గ్రేట్ అప్లైన్స్ అనమాట ఆంజనేయ రాజమూరి సార్ శ్రీనివాస్ వడ్డమన్ సార్

i don't know. ఇట్లా ముందు రిజర్వ్ ఉన్న సీట్లలో మీరు కూర్చోవచ్చు కంపల్సరీగా మీరు డిసైడ్ అవ్వండి ఈరోజు ఎంత మంది ఇబ్బంది పడుతున్నారు కదా ఇంత తోపులాటలు అవసరం అని చెప్పి కానీ మీరు డిసైడ్ అవ్వండి మా కోసం మా పేరుతో రిజర్వ్ ఉండాలి సీట్ అని చెప్పి లాస్ట్ ఇయర్ నేను అదే డ్రీమ్ చేసిన ఈ రోజు మీ ముందు డియూసిడిగా నిలిచిపోయినా ఒకటి డ్రీమ్ చేయండి ఏంటంటే బెస్టీజ్ లో ఏది కావాలంటే అది మీకుంది ఉంది ఎట్లా తీసుకుంటాను బెస్టీజ్ ఇంట్లో ఉండే ఒక నార్మల్ హోమ్ మేకర్ కానీ ఇక్కడైతే ఇక్కడ ఎంటర్ప్రీమియర్ నాలాంటి లీడర్స్కి చాలా మందిని బయటికి తీసుకురావాలనే పెద్ద డ్రీమ్ అండి లేడీస్ ఎవరైతే ఉన్నారో నాలాంటి వాళ్ళని చాలా మందిని తీసుకొని రావాలి అనే ఒక పెద్ద డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తున్నా ప్రతి ఒక్కరికి అంటే అవకాశం ఉంది దీన్ని వాడుకోండి మీరు ఎట్లా చూస్తే మీకు అట్లా కనిపిస్తుంది ఎట్లా